కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు కొత్త సంవత్సరం2026 జనవరిలో డి1 మార్ట్ వారు శుభవార్త తెలియజేస్తున్నారు. హుజురాబాద్ DCMS complex Mahalakshmi కళ్యాణ మండపంలో ప్రారంభం కాబోతున్న తరుణంలో ప్రజలకు నాణ్యమైన సరుకులు అందిస్తూ ప్రతి ఒక్కరికి తక్కువ ధరలకు అందిస్తామన్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా డి1 మార్ట్ సిబ్బందితో యజమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
హుజురాబాద్ పట్టణ మరియు ప్రాంత ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలో D1 mart DCMS complex Mahalakshmi కళ్యాణ మండపంలో ప్రారంభిస్తున్నాము. మీకు అన్ని రకాల వస్తువులు, గృహ నిత్యావసర సరుకులు సరసమైన ధరలకు మీకు అందిస్తున్నాము. డబ్బులు ఊరికే రావు. ధరలు మరియు నాణ్యత కంపేర్ చేయండి.